మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఈ యొక్క సందర్భాలలో మరి కేసు విషయం ఏం తెలుస్తుందో తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నటువంటి సందర్భం వచ్చేలా ఉంది. ఒకవేళ అలాంటి పరిస్థితి కానీ వచ్చినట్లయితే ఖచ్చితంగా ఇది కూటమి ప్రభుత్వానికి ఒక చెంపదెబ్బలాగే అవుతుంది. కాబట్టి దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, ఏ ఒక్క సెన్సిటివ్ విషయంలో అయినా సరే ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేసుకొని, సెకండ్ ఒపీనియన్ తీసుకొని, ఇయర్సే ఎవిడెన్స్ కాకుండా డాక్యుమెంట్ ఎవిడెన్స్, CC footage plus అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ స్టేట్మెంట్స్ అన్నీ తీసుకొని పర్ఫెక్ట్గా ఒకటికి 4 సార్లు క్రాస్ చెక్ చేసుకొని ప్రెస్ మీట్ పెడితే దాని మీద ఇబ్బంది ఉండదు. అట్లా కాకుండా ఇలా తొందరపాటు చర్యలు కానీ చేసినట్లయితే ఇబ్బందులు వస్తాయి. దీన్ని బట్టి యావత్ ప్రపంచం కూడా ఇది ఒక రాజకీయ ఉద్దేశంతో చూస్తుందే తప్ప ఇది దైవ దర్శన తిరుమల.